గిరిజన అభివృద్ధి శాఖ మరియు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలో నిర్వహించిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదు జయంతి ఉత్సవాల కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి గిరిజన సాంప్రదాయంలో తలపాకతో స్వాగతం పలికారు గిరిజనులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆ కాలంలోనే అహింసా పద్ధతి గురించి సమాజానికి తెలియజేసిన గొప్ప వ్యక్తి అని సంత్ సేవాలాల్ మహారాజు జంతుబలి లాంటి మూఢనమ్మకాలను, మత్తు పానీయాలకు బానిసలవుతున్న ప్రజలను మోటివేట్ చేయడానికి ఎన్నో ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. అంతటి మహానుభావుడు జయంతి వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నానని తెలియజేశారు. అలాగే గత ప్రభుత్వం తండాలను పంచాయతీలుగా మార్చింది గాని పంచాయతీ భవనాలను నిర్మించడానికి నిధులు ఇవ్వలేదని, కేసీఆర్ ప్రతి కులానికి భవనం కడతానని ప్రకటించాడు కానీ కట్టలేదని అన్నారు. కానీ వేల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకున్నాడని, తన ఫామ్ హౌస్ చుట్టూ మంచి రోడ్లు వేయించుకున్నాడు తప్ప గిరిజన తండాలలో మాత్రం రోడ్లు వేయలేదని దుయ్యబట్టారు. గిరిజనుల బ్రతుకులు బాగుపడలేదని అన్నారు. మునుగోడు నియోజకవర్గంలో బంజారా భవన్ నిర్మాణానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సేవాలాల్ స్ఫూర్తితో మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులను మూసివేయించారని గుర్తు చేశారు. గిరిజనుల కుటుంబాలను ఆదుకునే బాధ్యత నాది అని, గిరిజన జాతిని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదని అన్నారు.
ఆ కాలంలో మూఢనమ్మకాలు నమ్మకుండా గిరిజనుల చైతన్యపరిచే విధంగా ఆయన తీసుకున్న అహింసా పద్ధతిలో కానీ బానిసలుగా మారిన మత్తు పదార్థాల నుంచి గిరిజనులని మూఢనమ్మకాల నుంచి జంతువుల నుంచి నేను సేవల నుంచి చదివినప్పుడు ఆ కాలంలోనే ఆ టైంలో అన్ని సంవత్సరాల కింద పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దంలోనే అంత మంచిగా ఒక దేవుని రూపంలో గిరిజనులకు సేవ చేసిన వ్యక్తి సేవాలాల్ గారు. అయినా ఈ రోజు కూడా మనం అతన్ని గుర్తు చేసుకొని సేవాలాల్ గారు చేసిన సేవల్ని ఈ రోజు మనం స్మరిస్తున్నామంటే ఎంత ఎంత గొప్ప వ్యక్తి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మనం శారీరకంగా మన ముందర మనిషి లేకపోయినా ఆయన చేసిన మంచి పనులు, చేసిన సేవ అనేది ఇప్పటికి కూడా అతని పేరు బ్రతికించే ఉంది. ఆయన మనం ఆ దేవుడుగా ఆరాధిస్తున్నాం అంటే ఎంత గొప్ప విషయం మనం అందరం కూడా గమనించాలి, అర్థం చేసుకోవాలి. నిజంగా ఎప్పటికీ ఏ ప్రోగ్రాం చేసినా సరే మనం సేవాలాల్ గారి ఫోటో ఫోటో పెట్టి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనందరం కూడా ప్రతి ప్రోగ్రాం గిరిజనులకు సంబంధించి ఏ ప్రోగ్రాం చేసినా సరే సేవాలాల్ గారు ఫోటో పెట్టి దండ వేసినాకనే ప్రోగ్రాం చేయాలని చెప్పేసి కూడా అధికారులకు కూడా నేను చెప్తున్నా. అదేవిధంగా నిజంగా నేను చెప్తున్నా, మన జనాభా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు నియోజకవర్గాలలో నూట పద్నాలుగు అరవై ఐదు నియోజకవర్గాల్లో గెలుపు ఓటములు శాసించే విధంగా అంతమంది ఓటర్లు ఉన్నారు, అంత జనాభా ఉన్నది గిరిజనులు. కానీ మనకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు డెబ్బై ఐదు స్వాతంత్రం వచ్చింది, కానీ గిరిజనుల బతుకు చెప్పుకోదగ్గ మారలేదు. నేనే మన నారాయణపూర్ మండలంలో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అన్ని తండాలలో పోయినా, నాంపల్లి మండలం పోయినా, ఎక్కడ పోయినా కానీ అయ్యో అనే విధంగానే ఉంది. కానీ ఈ పార్టీకి వాళ్ళు సమాజంలో ఎంతో మంది వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ జీవన పద్ధతులు, వ్యవహార శైలి కానీ చదువుకొని వ్యాపారం చేసి ఎన్నో వృత్తుల ద్వారా వాళ్ళు పైకి వచ్చిండ్రు. కానీ గిరిజనులు మాత్రం తక్కువ మంది ఉన్నారు. అట్లా వందల పది మంది కూడా మనకు ఆర్థికంగా పైకి రాలేదు. కానీ మనం ఇప్పుడు మన సమాజం మన అందరం కూడా కులము మతం అనేది కాదు, పేదరికంలో ఉన్న గిరిజనుల్ని ఆదుకొని వాళ్ళని కూడా ఒక జీవితాల్లో మార్పు తీసుకొచ్చి వాళ్ళ పిల్లలు చదువుకొని వాళ్ళు కూడా వ్యాపారంలో కానీ చదువులో కానీ ఎక్కడైనా సరే గిరిజనులు కూడా తక్కువ లేకుండా వాళ్ళని కూడా మంచిగా పైకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, మనలాంటి అందరి వ్యక్తుల మీద ఉన్నది. కాబట్టి సేవాలాల్ గారు చేసిన సేవను మనం గుర్తుపెట్టుకుంటూ, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎక్కడ పోయినా తండలల్లా అపోడు భూముల సమస్య చెప్పేటవాళ్ళు. తండలల్లా గ్రామ పంచాయతీ చేసింది, కానీ గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ నిధులు ఇవ్వలేదు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా సరిగ్గా కట్టలేదు. గత అసెంబ్లీ సమావేశంలో చాలా మాట్లాడినా నేను. పంచాయతీలు ఏర్పాటు చేసిండు చిన్న చిన్న తండాలకు కూడా లాభం ఏంది? గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టి ఆ గ్రామంలో ఉన్న సమస్యలకు నిధులు ఇస్తే, రోడ్లు ఇస్తే, లింక్ రోడ్లు ఇస్తే, ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తే గ్రామ పంచాయతీ చేసిన లాభం. ఇక్కడ గ్రామ పంచాయతీ నామకే చేస్తే ఆ వచ్చే పైసలు కరెంటు బిల్లు, ట్రాన్స్ఫర్ ఖర్చు దానికి సరిపోతుంది. డెవలప్మెంట్ ఏ సర్పంచ్ కూడా ఎస్టీ ఎస్టీ గ్రామాల తండలో సంతోషంగా లేరు, మనకు వచ్చే నిధులు సరిపోకపోయాయి. కానీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించి ఈసారి పెద్ద మెజార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించిండ్రు, ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వం తప్పకుండా నేను మీకు అందరికీ మాటిస్తున్నా, ఈ గిరిజన తండాలకు సంబంధించిన గిరిజనులందరికీ కూడా మీ అందరికీ తెలుసు, నేను గ్రామంలో వచ్చి తిరిగిన పోరు దగ్గర పోయి వచ్చిన మూడు నాలుగు సార్లు ఆ సమస్య నాకు పూర్తిగా ఉన్నది. ఆ సమస్యను మనం నారాయణపూర్ మండలంలో మనం ఈ పేద గిరిజన రైతులకు సంబంధించిన సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత నా మీద ఉంది, ప్రభుత్వం ఉంది, వెంటనే దాన్ని పరిష్కరిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బంజారా భవన్ కట్టుకోవాలంటుంది, భవనం కట్టుకున్నా తప్పకుండా గ్రామం మన మునుగోడు నియోజకవర్గం నల్గొండ జిల్లాలో సగం ఉంది, సగం యాదాద్రి జిల్లాలో ఉంది. అది భవనం ఎలాంటి అయింది కానీ నల్లగొండ మునుగోడు నల్గొండ జిల్లా పేరు మీద జీవో వచ్చింది రెండు కోట్ల రూపాయలు. దాన్ని ఇప్పుడు మనం మునుగోడులో కట్టాలన్నా మరి నారాయణపూర్ కట్టాలన్నా, నారాయణపూర్ కట్టాలంటేనేమో మార్పియాలి జీవో. మళ్ళీ అది కూడా అది కూడా చెప్తాం. ఫస్ట్ బంజారా భవనం, మరి బంజారాలు కూడా ఎస్టీలు మన నాంపల్లి మండలం కూడా చాలా తండలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. మరి మునుగోడు నల్గొండ జిల్లా వచ్చింది కాబట్టి మరి హెడ్ క్వార్టర్లో కట్టాలి. ఒకవేళ జీవో మార్పించగలుగుతామా లేదా మునుగోడులో కట్టాలి, ఎక్కడ నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కాబట్టి తప్పకుండా ల్యాండ్ అలాట్మెంట్ చేపించి బంజారా భవన్ కట్టే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా ఎస్టీ గురుకుల పాఠశాల మనకు మునుగోడు శాంక్షన్ అయింది, నల్గొండ మునుగోడు కాన్స్టిట్యున్సీ నల్గొండ జిల్లా శాంక్షన్ అయింది. అది నారాయణపూర్లో ఎక్కువ జనాభా ఉంది కాబట్టి, ఎక్కువ తండ్రులు ఉంది కాబట్టి సోదరులందరూ కూడా నారాయణపురంలోనే దాన్ని దాన్ని చేంజ్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. తప్పకుండా నేను ఇది కూడా అధికారుల దృష్టికి మన సంబంధిత మంత్రి మంత్రి దృష్టికి తీసుకెళ్ళిపోయి తప్పకుండా చేస్తా. ఏది ఏమైనా కానీ భవనాన్ని కట్టుకుంటే సరిపోదు, వాళ్ళు బతుకులు మారాలి. భవనాన్ని కట్టుకుంటే ఎప్పుడో ఒకసారి మీటింగ్ పెట్టుకుంటాం. అది అప్పుడు కేసీఆర్ చేస్తాడు ఆ పని, బంజారా భవనాన్ని లేకపోతే ఇంకో కులం వాళ్ళు వస్తే ఏ కులానికి భవనం ప్రకటించింది? ఎక్కడ కట్టిండు? కట్టిండు ఎక్కడన్నా ప్రకటించిండు బంజారా భవన్ కట్టని తన కూడా అనుకుంటా. వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ మాత్రం కట్టుకుంటు. ఫామ్ హౌస్ కోసం అని చెప్పి కాళేశ్వరం వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి కొండపోచమ్మ రిజర్వాయర్ కట్టుకుంటూ, రిజర్వాయర్ వెళ్ళి కాలువ చేసి ఆ వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకుంటు. ఫామ్ హౌస్ మంచి మంచి రోడ్లు వేసుకుంటు. అదే మన తండలు ఉన్నాయా? ఇప్పుడు మనం నారాయణపూర్ మండలం ఉన్న తండలలోకి వెళ్ళి మనం బొగ్గులు చౌరస్తా గోవా.